కార్తీక మహాపురాణంలోని పద్నాలుగవ అధ్యాయంలో కార్తీక మాసంలోని తప్పనిసరిగా పాటించవలసిన నియమాల గురించి ఉంది. వశిష్ఠుల వారు పద్నాలుగవ రోజు కథను ప్రారంభిస్తూ జనకుని తన దగ్గర కూర్చోబెట్టుకొని కార్తీక మాసం గురించి తనకు తెలిసిందంతా చెప్పాలన్న కుతూహలంతో ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఎవరు ధనవంతులై ఉండి కూడా పుణ్యకార్యములు దాన ధర్మములు చేయక చివరకు ఆబోతును అచ్చివేసి కూడా వదిలిపెట్టరో అటువంటి వారికి భయంకరమైన నరక బాధలు తప్పవు. ఎవరైతే కార్తీక మాసంలో తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో కార్తీక వ్రతమును ఆచరించి సాయంకాలం వేళ శివకేశవుల ఆలయంలో దీపారాధన చేస్తారో వారు ఇహపరలోకాలందు సర్వసుఖాలను అనుభవిస్తారు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాసంలో పాటించవలసిన నియమాల గురించి చాలా వివరంగా చెప్పారు. పరమ పవిత్రమైన కార్తీక మాసం మొత్తం ఇతరుల యొక్క ఎంగిలి తినరాదు, శ్రాద్ధ భోజనం చెయ్యరాదు, నీరుల్లిపాయ తినరాదు, నువ్వులు దానంగా తీసుకోకూడదు, శివార్చన చేయని వారి ఇంట భోజనం చెయ్యరాదు, పౌర్ణమి అమావాస్య తిథులలో గ్రహణ సమయంలో సోమవారం నాడు భోజనం చెయ్యరాదు. వేడి నీటి స్నానం కళ్ళుతో సమానం. కావున చన్నీటి స్నానము నదులలో కానీ చెరువులలో కానీ చెయ్యాలి. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉన్నవారు గంగా, గోదావరి, సరస్వతి నదుల పేర్లు చెప్పుకొని ఇంట్లో వేడి నీటితో స్నానం చేయవచ్చు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు తప్పనిసరిగా జాగారం చేయాలి. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణం శ్రవణం, సాయంత్రం హరికథలతో కాలక్షేపం చేయాలి. ప్రతిరోజు శివుణ్ణి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. శివాలయంలో కానీ విష్ణువు ఆలయంలో కానీ దీపారాధన చెయ్యాలి. ఈ విధంగా చేసిన తర్వాత తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాలు, దీపదానాలు ఇచ్చి సత్కరించాలి. ఈ విధంగా శాస్త్రోక్తంగా కార్తీక వ్రతం చేసిన వారికి పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగుతుంది. ఈ మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి, విన్న వారికి సకల ఐశ్వర్యములు కలుగుతాయి అని చెబుతూ వశిష్ఠుల వారు పద్నాలుగవ రోజు కథను ముగించారు. ఓం నమః శివాయ. హరహర మహదేవ శంభో శంకర.